హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇంకా మా బుడ్డోడైతే నా మీద అలిగాడండి, నేను బయటికి ఎక్కడికి తీసుకువెళ్ళట్లేదని. ఇంకా మా ఇంటి దగ్గర అయితే పార్క్ అయితే ఉంది, ఇంకా అక్కడికైతే తీసుకువెళ్ళాను కాసేపు ఆడుకుంటాడని. ఇంకా పిల్లలు చూడంగానే మా బుడ్డోడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడో. ఇక్కడ జిమ్ అయితే పెట్టారండి. ఇంకా జిమ్ దగ్గర అయితే చూడండి ఎంత ఆడుకుంటున్నాడో. ఇంకా పిల్లలకైతే బయట ప్రపంచాన్ని కూడా చూపించాలండి, ఇంట్లోనే పెట్టడం కాదు. ఇంకా బయట అటు ఇటు చూపిస్తేనే పిల్లలకి తెలిసిద్ది బయట ఎలా ఉందో అని. ఇంకా ఇంతమంది పిల్లల్ని చూడంగానే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడో. ఇంకా ఇంటికైతే తీసుకొచ్చేసానండి. మంచం కింద దూరి చూడండి అలిగి పడుకున్నాడు. ఇంకా ఫోన్ కావాలని పద్దాక ఫోన్ ఇవ్వమ్మా అని అంటున్నాడు. పిల్లలకైతే చిన్న చిన్న విషయాలకి మనం ఫోన్ ఇచ్చేస్తాం, ఎందుకంటే మన పని మనం చేసుకోవడానికి. ఇంకా పిల్లలకైతే ఫోన్ అయితే అలవాటు చేయకూడదండి, అలవాటు చేస్తే ఇలానే ఉంటుంది. ఇంకా నేను లేపైతే బుజ్జగించి, ఇంకా మా ఇంట్లో బ్రెడ్ ఉంటేనండి కొంచెం ఆయిల్ వేసి అయితే రోస్ట్ చేసి ఉప్పు కారం వేసి అయితే ఇచ్చాను. నాకెందుకు ఫోన్ ఇవ్వట్లేదు అని అయితే కోప్పడుతున్నాడు నా మీద. ఇంకా ఈ రోజు ఏంటో కానీ తెగ ఎదురు దెబ్బలు తగులుతున్నాయండి. చాలా మంది బాగా తిట్టుకుంటున్నారు, నాకు నాకు అర్థమవుతుంది. ఇలా తిట్టుకుంటేనే ఎదురు దెబ్బలు తగులుతాయని నాకు నమ్మకం.